మున్సిపల్ వైస్ చైర్మన్ మానేని వెంకన్న గారు, తిరుపతుల వెంకన్న గారు, ఎండ్ల వేణు గారు, ఆర్కే గారు, రాజ్కుమార్ గారు, ఇంకా వెంకటాద్రి గారు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి నుంచి యావత్ తెలంగాణలో గ్రామ సభలు పెడుతున్నారు. గ్రామ సభలకు సంబంధించి నిన్న మొత్తం కూడా మేము పరిశీలించాం. ఏం జరుగుతున్నది అనేది చూశాక స్పందించాలనే ఉద్దేశంతో నిన్న మేము మాట్లాడలేదు. కానీ నిన్న మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ లేదా యావత్ తెలంగాణలో కానీ నేను అనేక రకాలుగా చూసాం. మహబూబాబాద్ జిల్లాలో కూడా నేను నిన్న పరిశీలించాం. ఎంత ఫార్స్, ఎంత బోగస్, ఎంతటి మోసపూరితమైనటువంటి యొక్క ఆ సభల కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ప్రజల యొక్క ఆవేదన, ఆవేశం అనేది ప్రతి గ్రామ సభల్లో ఎందుకు పెడుతున్నారు ఈ పనికి మాలిన సభలని? ఏం జరుగుతుందండి? యావత్ తెలంగాణలో అధికార యంత్రాంగాన్ని మొత్తం కూడా కేంద్రీకరించి ఎంతో డబ్బును ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ పెడుతున్న సభల్లో జరిగేది ఏంటంటే, రైతు భరోసా సంబంధించి ఓ ఇళ్ళ ఓ జాబితా చదువుతున్నారు. ఏంటి ఆ జాబితా అంటే దరఖాస్తుల జాబితా. వ్యవసాయ కార్మికులకు సంబంధించి ఒక జాబితా చదువుతున్నారు. ఏంటి అంటే ఓ దరఖాస్తులకు సంబంధించిన జాబితా అని. రేషన్ కార్డుల గురించి ఓ జాబితా చదువుతున్నారు, అది కూడా దరఖాస్తులకు సంబంధించట. దరఖాస్తుల జాబితా చదవడానికి గ్రామ సభలు ఎందుకండి? గ్రామ సభలు ఎందుకు? తర్వాత పోని ఆ చదివే జాబితాలన్నా అర్హులై ఉన్నాయా అంటే అలా మెజార్టీ అనర్హులు ఉన్నారు. మెజార్టీ అనర్హుల అర్హుల జాబితా లేదు. అర్హుల పేర్లేమో ఈ అధికారులు చదివే జాబితాలో లేదు. అధికారులు చదివే జాబితాలో అనర్హులు ఉన్నారు. ఏంటి అనర్హులు పెట్టాడు? ఇది ఏం లేదండి, ఇది కేవలం జాబితా మాత్రమే, ఇది దరఖాస్తులు ఎవరు చేసుకున్నారనే పేరు చదువుతాం. అరే బుద్ధులదా, పనికి మాలిన వెధవలు, చిల్లర రాజకీయాలు చేస్తారా ప్రజలతోటి? ఇంతటి మోసం తగనా? సిగ్గుమాలిన ప్రభుత్వం. అధికారులకు కూడా తలకాయ తోక ఉండాలి ప్రజల ముందుకెళ్ళడానికి. ప్రజలు సంస్కారవంతులు కనుక ఇంకా చెప్పుతోటి తన్నే పరిస్థితి రావడాలి. నిలదీస్తున్నారు. పోండి మీ ఎమ్మెల్యేలు అందరూ, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ నేతలు పోవాలి. మీరు గ్రామ సభలలో కూర్చోవాలి. ఇంకా కొన్ని గ్రామాల్లో జరుగుతాంది ఏంటంటే కాంగ్రెస్, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళే ప్రశ్నిస్తున్నారు, అరే ఏంటిది ఈ రకంగా ఉన్నాయి ఏంటి, అసలు ఎందుకు పెట్టిన సభ అని అంటే కాంగ్రెస్ నేతలు ఇంటికి పోతే ఏ లేలే అది ఉత్తుత్తి సభ, ఇవో అసలు జాబితా మన దగ్గర ఉంది అని వాళ్ళు కొన్ని పేర్లు చదువుతున్నారు. కాంగ్రెస్ నేతల ఇళ్లలో ఉన్న జాబితా ఏం జాబితా? అధికారిక జాబితానా? ఒకవేళ అధికారిక జాబితా అయితే కాంగ్రెస్ నేతల ఇళ్లలో ఎందుకున్నాయి? అది ప్రజాక్షేత్రంలో ప్రజల ఆ గ్రామ సభలో ఎందుకు ప్రకటించడాలే? గ్రామ సభలో అర్హులా అనర్హులా అని చెప్పడం కోసము ఇంత సమయాన్ని, ఇంత అధికార యంత్రాన్ని, ఇంత డబ్బుని ఖర్చు పెట్టడం అనేది అవసరమా? సెలెక్ట్ చేసి ఇగో ఇది సెలెక్టెడ్ జాబితా, ఈ సెలెక్టెడ్ జాబితాలో ఎవరైనా అనర్హులు ఉన్నారా అడగండి, ఇంకెవరైనా అర్హులు మిస్ అయ్యారా అది అడగండి. దరఖాస్తుల జాబితా చదవడం ఏంటండి? సిగ్గుమాలిన విషయం కాకపోతే. దయచేసి మీ మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తాను, ఈ తక్కలపల్లి రవీంద్రరావు పురాణం కాదు, మా బీఆర్ఎస్ పార్టీ వ్యవహారం కాదు. ఇది ప్రజలకు సంబంధించి, ప్రభుత్వం సంబంధించి అధికార యంత్రాంగం చేస్తున్నది. నిజమా కాదా? నా ఆరోపణలో నిజముందా లేదా? నా స్టేట్మెంట్లో నిజమా అబద్ధమా? దయచేసి మీరు ప్రజా గ్రామ సభలకు వెళ్ళాలి. మహబూబాబాద్ పట్టణంలో కూడా ఉన్నాయి, జరుగుతున్నాయి, గ్రామాల్లో కూడా జరుగుతున్నాయి. ఒక సభలో మీరు కూర్చొని ఆ తతంగం అంతా కూడా మీరు వీడియో రికార్డ్ తీసి సరిపోల్చాల్సిందిగా నేను మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఇదా మార్పు అంటే? ఇదా ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే తీర్చుకునే రుణం? ఇదా ప్రజలకి ద్రోహం తలపెట్టే విధానం? రేవంత్ రెడ్డి అంటే ఇలా బోగస్ రెడ్డి, అబద్ధాల రెడ్డి, రవంత రెడ్డి, సిగ్గులేని ముఖ్యమంత్రి.